అసలు ముందు ముందైతే మేడం నేను చిన్న దాంట్లో చేసేదాన్ని, ఇప్పుడు పెద్ద స్టార్ హోటల్లో చేస్తున్నాను మేడం.
Look at that.
రాసుకున్నాను అన్ని.
ఆ!
అవును మేడం, పెద్ద స్టార్ హోటల్ అసలు.
అయి
అసలు నేను ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఇంత ఏజ్ వచ్చిన తర్వాత ఎప్పుడు చైల్డ్ నాలో ఈ బాధ ఎందుకుంది? ఎందుకు ఏడుస్తాను? చైల్డ్ బిహేవియర్ ఎందుకుంది? Now I got that answer.
Dancer very nice అంతే. <chuckles> హలో!
అసలు.
హలో అనండి.
Hi madam, I'm sorry, please forgive, thank you, I love you.
Thank you. I love you అండి. Yes. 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 Yes.
Madam నేను కువైట్ లో ఉంటాను మేడం. మిమ్మల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను మేడం. సెకండ్ టైం నేను క్లాస్ లో జాయిన్ అవుతాను మేడం.
Wow! Amazing. ఆహా! ఆ!
అసలు మేడం, అసలు మీరు I love you madam, I love you అమ్మా.
ఆ! కువైట్ చూపించారుగా మేము కూడా వచ్చేస్తాం కువైట్. ఎప్పుడో అప్పుడు విజిట్‌కి. <chuckles> కళ్ళతో చూస్తే నేను వచ్చ వచ్చేస్తా.
అవును మేడం, ఇప్పుడు బస్సు ఎక్కి డ్యూటీ అయిపోయింది మేడం.
నాకు నచ్చి
ఎప్పటి నుంచో చెయ్యి ఇలా ఊపుతున్నాను మేడం. నిజంగా మీతో మాట్లాడుతూ నాకు నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే. సేఫ్ జోన్‌లోనే ఉన్నారు కదా కువైట్‌లో. పర్లేదు కదా! ఏం పర్లేదా?
ఏం పర్వాలేదు మేడం. అసలు నేను మంచి జాబ్ లో జాయిన్ అయ్యాను మేడం. అది బ్యూటీ పార్లర్ లో చేస్తున్నాను మేడం, సలూన్ లో. అసలు ముందు ముందైతే మేడం నేను చిన్న దాంట్లో చేసేదాన్ని, ఇప్పుడు పెద్ద స్టార్ హోటల్లో చేస్తున్నాను మేడం.
Look at that.
రాసుకున్నాను అన్ని.
ఆ!
అవును మేడం, పెద్ద స్టార్ హోటల్ అసలు. అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం అవట్లేదు మేడం.
వావ్!
అదిగో చూడండి, పెద్ద స్టార్ హోటల్ అక్కడ పక్కనే చేస్తున్నాను నేను, చూడండి.
నో. ఆ! ఈసారి కువైట్ వచ్చి స్టార్ హోటల్ పక్కకి మీ దగ్గరికి వస్తున్నాను నేను అంతే.
అసలు
That that's all.
ఖచ్చితంగా రావాలి మేడం. అసలు పెద్ద సిటీలో చేస్తున్నాను మేడం.
అంతే.
అసలు ఎవరు నమ్మట్లేదు అసలు మేడం.
ఆ! మీ ఫ్యామిలీ హ్యాపీనా?
అసలు
మీ అమ్మ వాళ్ళు హ్యాపీనా?
చాలా హ్యాపీ మేడం. అసలు మీరు చెప్పినవన్నీ కూడా చేస్తున్నాను మేడం నేను.
ఆ! ఎగ్జాక్ట్.
క్లాస్ ఈ క్లాస్ అయితే నేను వినలేదు కానీ మేడం, వింటున్నాను అప్పుడప్పుడు. అంత బిజీ చేసేసారు నన్ను, చాలా బిజీ అయిపోయాను మేడం.
I know కదా! బిజీ అయిపోతే అస్సలు కుదరదు క్లాస్ వినటానికి కూడా. <chuckles>
అవును మేడం, మా బాబు కూడా మేడం జాబ్ లేదని బాధపడొద్దన్నారు కదా, నేను పేపర్ లో రాసి ఉప్పు నీటిలో పెట్టి రోజు one not eight times Ho'oponopono చేసుకున్నాను మేడం. బాబు కూడా సెలెక్ట్ అయిపోయాడు మేడం. జాబ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ వస్తాడు బాబు.
అమేజింగ్. మీకసలు బాబు college girl అనుకుంటున్నా నేను.
I love you madam,
<laughs> ఏ look at that.
I love you madam, I love you so much.
Oh my God!
చాలా హ్యాపీ మేడం, అసలు మాటలే లేవు.
నేను కువైట్ వచ్చి మీతో డాన్స్ చేస్తున్నట్టు ఉంది ఇప్పుడు. I I I exactly.
అవును, ఇగో చూడండి మేడం, బటర్ఫ్లై కూడా కొనుక్కున్నాను, జాకెట్ మీద కూడా ఉండాలని.
At that. అసలు ఈ ఈ ఈ ఎవరైనా ఈ అమ్మాయిని చూసి ఒక బాబున్నాడు, వాడికొక ఉద్యోగం ఉంటుంది అనుకుంటారా అసలు?
మేడం ఇద్దరే బాబులు నాకు మేడం, ఒక బాబు కాదు.
Oh my God! Look at that. <chuckles> హ్మ్.
Child marriage madam, child marriage. నిజంగా మేడం, నిజంగా మీరు మా అదృష్టం మేడం.
హ్మ్.
మీరు మేము ఇచ్చే ఫీజు అపాటిది మేడం మీకు. అసలు మా జీవితాలే మార్చేశారు మేడం. నిజంగా ఇందాక భారతి గారు ఏడుస్తుంటే నేను కూడా ఏడ్చేసాను మేడం. అంత బాగా మా జీవితాలనే మార్చేశారు అసలు.
లవ్లీ. అందుకని మనిద్దరం సేమ్ డ్రెస్ కూడా ఏసుకున్నాం గదా! కలరు.
Love lovely so much all the very best beautiful butterfly on this planet.
అవును madam.
కువైట్‌నే clean చేయడానికి వెళ్ళిపోయింది. చూసారా మనం మన క్లాస్‌లోంచి ఏ ఏ ఖండాల్లో అక్కడక్కడ ఉండి క్లీన్ చేసేస్తున్నాం కదా! ఇక్కడ మా కృష్ణవేణి, అక్కడ Dallas, ఆహ్, Dallas, Nandini and so many people are in different ప్లేసెస్‌లోంచి. Yes Saritha గారు యెస్ చెప్పండమ్మా. I am sorry please forgive me. Thank you. I love you. Yes Saritha గారు ఎంత బ్యూటిఫుల్‌గా నవ్వుతూ beautiful
I'm sorry please forgive me. Thank you. I love you madam. <chuckles>
చెప్పేసేయండి. క్వెషన్ అడుగుతారా? చెప్పేస్తారా?
క్వెషన్స్ ఎక్కడుంటాయి మేడం? ఉంటాయా అసలు? <chuckles>
<laughs>
అసలు క్వెషన్ అన్న వర్డ్ కూడా లేదు.
కరెక్ట్ కదా!
మా హస్బెండ్ అసలు వన్ అండ్ హాఫ్ అవర్ నుండి మాట్లాడతావా లేవా అని నన్ను పక్కకు జరగనీయట్లేదు మేడం.
కదా! చ
నేను వంట చేస్తాను అంటే అసలు నో వంట వద్దు. నువ్వు అక్కడ కూర్చో. నువ్వు మాట్లాడాలి అంతే.
దట్ మరి హస్బెండ్ చూడండి మరి అంత సపోర్ట్ కదా! <laughs> అమేజింగ్.
<laughs> ఫస్ట్ ట్యూషన్ పిల్లలుండే మేడం. ఎయిట్‌కి వాళ్ళెళ్ళిపోతారు. వాళ్ళెళ్ళిన తర్వాత మాట్లాడదాం అంటే, సరే మీకు అసలు మీరు ఇంత టైమ్ ఇవ్వకండి మేడం మీరు తినండి.
ఆ!
<laughs>
పర్లేదు. <laughs> తింటా.
అది మాకు కర్మవుతది మేడం. మీరింత టైమ్ మేము తీసుకుంటే. <laughs>
యెస్. యెస్. ఎలా అనిపిస్తుంది? ఏ క్లాస్‌లో ఉన్నారు మీరు? హెల్త్‌లోనా?
నేను హెల్త్ క్లాస్‌లో ఉన్నాను madam. Third time three times నుండి హెల్త్ క్లాస్‌లోనే జాయిన్ అవుతున్నాను. అంటే నా ఇన్నర్ నుండి అక్కడే జాయిన్ అవ్వమని చెప్తది. నేను యూనివర్స్‌ని అడుగుతాను.
I know.
బటర్‌ఫ్లైస్ చూపిస్తది. అసలు బటర్‌ఫ్లైస్ Amazing madam.
మీలో చాలా తెలివి ఉంది. Saritha గారు చెప్పనా ఒక్క హెల్త్ క్లాస్‌లో ఉంటే చాలు అన్నీ వచ్చేస్తాయి. మనీ అని అర్థం అర్థమైపోతుంది.
<chuckles>
ఎందుకంటే it covers all areas. Health అంటే ఎక్కడ ఇంపాక్ట్ అవుతుంది? మనీయా? కెరియరా? హ్మ్. అన్నీ గదా!
అసలు ఒక్క బటర్‌ఫ్లై కనిపించంటే ఫోర్, ఫోర్ కనిపిస్తున్నాయి మేడం. ఎటు మరలినా బటర్‌ఫ్లైస్. టెర్రస్‌కెళ్తే బటర్‌ఫ్లైసే. ఇక్కడ ఇంట్లో ఇక్కడ చైర్ పైన కూర్చుంటే కూడా బటర్‌ఫ్లైస్ కనిపిస్తున్నాయి.
హెల్త్ జాయిన్ అయ్యారు కదా! హ సరిత గారు. ఏ ఏ ఇష్యూ మీద జాయిన్ అయ్యారు? అండ్ ఏం ఏం
హెల్త్ హెల్త్ మేడం అంటే ఆహ్, స్పిరిచ్యువల్లీ కూడా కనెక్ట్ అవ్వాలని నాకు ముందు నుండి ఒకటుంటది. లోపల నుండి ఇన్నర్.
I know ఎందుకు
అసలు మీరు మాట్లాడుతుంటే ఎలా అనిపిస్తదంటే ఎన్ని క్వెషన్స్ లోపల ఏవైతే ఉంటాయో మన ఇన్నర్‌లో ప్రతి దానికి ఆన్సర్ వచ్చేస్తది.
అన్నిటికి
చిన్న చిన్న దానికి కూడా.
I
అసలు నేను ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఇంత ఏజ్ వచ్చిన తర్వాత ఎప్పుడు చైల్డ్‌లా నాలో ఈ బాధ ఎందుకుంది? ఎందుకు ఏడుస్తాను? చైల్డ్ బిహేవియర్ ఎందుకుంది? Now I got that answer. <chuckles>
dance very nice అంతే. <laughs> అదే అసలు మిరకల్.
అసలు మీరు కాపర్ కాయిన్స్ పె
అదే అసలు అన్నిటికి మూలం అని కూడా తెలుసుకుంటే చాలు.
నాకు పీరియడ్స్‌ది కొంచెం ప్రాబ్లమ్ అయింది మేడం. అది చాలా రెగ్యులర్ అయిపోయింది ఇప్పుడు.
Beautiful, amazing. <laughs>
Plus ఏ గైనిక్ దగ్గరికెళ్ళినా నేను ఎంత దూరం వెళ్ళాను, ఇంకో దగ్గర వెళ్ళి టూ అవర్స్ వెయిట్ చేసినా, అక్కడ నాకు రిటర్నే రావాల్సొచ్చింది.
You know
నేను ఎప్పుడైనా నేను ఆయుర్వేదిక్ మెడిసిన్ ప్రిఫర్ చేస్తాను, if needed.
ఆ! If needed.
అక్కడ నార్త్ స్టార్‌కి మెడిటేషన్ చేయగానే నాకు కాలొచ్చింది. అక్కడికే వెళ్ళాను నేను ఆయుర్వేదిక్ దగ్గరికి.
Look at that. Okay.
<chuckles> Just forty days aloe vera, పసుపు అది తీసుకోమన్నారు.
Oh! Nice. ఆహా! ఆ!
చాలా రెగ్యులర్ అయిపోయింది. బాడీలో చాలా చేంజ్ ఉంది. రిలే అసలు మా అత్తయ్య గురించి రాస్తే మేడం, ఫీల్డ్‌లో అసలు నేనెక్కడున్నానో అర్థం అవ్వట్లేదు.
I know. <chuckles>
వేరే వాళ్ళనే ఓన్ చేసేసుకుంటాం మొత్తం. అసలు ఫీల్డ్‌లో ఉండనే ఉండం.
అదే లేదు. వాళ్ళే ఉంటారు మొత్తం. <laughs>
కాపర్ కాయిన్స్ పెడితే మేడం, అది ఫస్ట్ టూ టైమ్స్ నార్మల్‌గా ఉంది. థర్డ్ టైమ్ నుండి త్రీ డేస్, ఫోర్ డేస్‌లోనే మొత్తం ఇలా పొంగుతుంది. మొత్తం సాల్ట్ కూడా మొత్తం వచ్చేస్తుంది.
యాహ్!
ఫుల్ గ్లాస్‌లో.
క్లీన్స్ the పాజిటివిటీని పెంచుతూ ఉంటుందది. అమేజింగ్. అమే
లెమన్స్ కూడా ఎండిపోతున్నాయి. ఎయిట్ పెట్టమన్నారు కదా!
హ్మ్.
ఎండిపోతున్నాయి తప్ప ఆహ్, పాడవ్వట్లేదు.
సో, ఎండే ఎండ్ యాహ్!
సాల్ట్ వాటర్‌లో
మళ్ళీ replace.
Salt water
Yeah!
Salt వాటర్‌లో ఈవెన్ నేమ్ అది రాసి పెడితే కూడా, అది కూడా మొత్తం వాటర్ ఫ్లోట్ అవుతుంది బయటికి.
Very good. So, ఫైనల్‌గా you liked the classes, right కదా?
Very much madam. And ఇన్ని బటర్‌ఫ్లైస్ చూస్తున్నాను. మా బటర్‌ఫ్లై అమెరికాలో ఉంది. ఎప్పుడొస్తది అనుకున్నాను. మీరు ఫిజికల్ మీట్ కానీ వచ్చేస్తున్నారు.
Oh my God! Look at that.
<chuckles>
<laughs>
ఇంకొకటేంటి మేడం, మనలో ఏదుందో అదే కదా మనకు కనిపిస్తదని అంటారు కదా!
అంతే. అంతా
మాలో ఉన్న వన్ ఆఫ్ the cell మీరే కదా మేడం. మిమ్మల్ని ఓన్ చేసుకుంటే
అయిపోయింది. బ్యూటిఫుల్.
నేను క్లాస్‌లో చాలా.
అమేజింగ్. మీరే బ్యూటిఫుల్. బ్యూటిఫుల్ బటర్‌ఫ్లై మీరు. మీరు అండ్ అమేజింగ్‌గా మీకు ఆ నాలెడ్జ్ అర్థమైపోయింది. The minute బయటేం లేదు అని ఒక్క కాన్సెప్ట్ తీసుకొని ఎలా క్లీన్ చేసుకోవాలి, చెప్పిన tools, techniques and higher mind ఎప్పుడు ఏది వాడాలి అని తెలుసుకుంటూ ఉంటే చాలు. ఏదొస్తే ఏది వాడాలి. ఒకటే మెడిసిన్ అన్నిటికీ వేయలేం కదా! ఒకే టీ తినలేదు కదా! బ్రేక్‌ఫాస్ట్‌కి ఒకటే, డిన్నర్‌కి ఒకటే అండ్ లంచ్‌కి ఒకటే తినం కదా! The same way any ఛాలెంజ్‌కొచ్చినప్పుడు ఏది వాడాలి ఇప్పుడు? ఇప్పుడు నేను క్లీన్ చేయాలా? హయ్యర్ మైండ్ కాల్ చేయాలా? లేకపోతే యాహ్! నా బ్రెయిన్‌లో మెడిటేషన్ చేసుకోవాలా? అలాగే టెక్నిక్స్ ఈ టెక్నిక్ వాడాలా? ఆ టెక్నిక్ వాడాలా? The inner call will give you. ఎందుకంటే వింటూ ఉంటుంది కదా క్లాస్‌లో. ఇన్నర్ కాల్ వచ్చేస్తుంది. నేను ఇది చేసేసుకుంటా. బే లీఫ్ కాల్ ఇస్తా. లేకపోతే నిమ్మకాయ చేసేస్తా. లేకపోతే ఆహ్, పిల్లలకి ఇలా One thousand eight times chant చేస్తా. మీ లోపల నుంచి ఏం ఏం వస్తే that is correct. నేను నేర్పించిన వాటిలో ఏది ఫస్ట్ అనిపిస్తే, ఇప్పుడు నేను పెండులం చేసుకుంటా అనుకుంటే, that is the calling from inside. Information ఇచ్చాను, ఏ డేటా ఏది పైకి వస్తుందో అది చేసుకోవాలి. ఇన్నున్నాయి, నాకు ఎలా చేసుకోవాలండి? ఏ మెడిటేషన్ వింటే బాగుంటుంది? ఎవ్రీడే ఒక మెడిటేషన్ is important. So అలాగా మీరు వెళ్తే, when you follow the inner guidance, దా అది మీతో మాట్లాడడం మొదలు పెడుతుంది. అవుటర్ పెద్దగా చేస్తుంది, పెద్దగా మాట్లాడడం మొదలవుతుంది. ఇంకా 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 <laughs> చూడ, అలా నవ్వడం కూడా మొదలవుతుంది కొన్ని రోజులకి. సో అలాగా.